ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ తో కూడా చాలా ఎంఓయూస్ చేసుకున్నారు. సో ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ మన దగ్గర డైరెక్ట్ గా రా మెటీరియల్ చాలా ఉంది. ప్రాసెసింగ్ కూడా ఇండస్ట్రీస్ చేసుకునే ఎంఓఎస్ కంపెనీస్ తో మాట్లాడి మనందరికీ ఎలా ఉపయోగపడుతుంది అవన్నీ కూడా మా తరపు నుంచి మేము వర్కౌట్ చేసి ఏవేవైతే ఇండస్ట్రీస్ ముందుకి రావాలని ముందు చూ- చూపిస్తున్నాయో వాళ్ళందరికీ కూడా మనం రా మెటీరియల్ టైఅప్ చేసి మన ఆదాయం ఇంకా పెరిగేటట్టు కూడా ప్రణాళిక మేము మా వైపు నుంచి ప్లాన్ చేస్తాం. మీ అందరినీ కూడా ఆ, మీ మీ అందరికీ మీరందరూ కూడా దానికి ఉపయో- ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాము. ఆ, ఇదే కాకుండా మన జిల్లాలో ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మన జిల్లా టార్గెట్ అంతా చూసుకుంటే నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు, ఆ, ఇంచుమించుగా లక్ష ఎనభై వేల ఆ, ఎకరాల నుంచి మనము ప్రొక్యూర్ చేయడం మొదలవుతుంది. ఇక్కడంతా కూడా హార్వెస్టింగ్ అంతా కూడా స్టార్ట్ అయింది. ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా అన్ని ఓపెన్ అయింది. సో అవన్నీ కూడా ఆ, జరుగుతుంది. ఆ, యూరియా కూడా యూరియా వచ్చినప్పుడు కూడా మనం చూస్తే లాస్ట్ సీజన్ లో క్రైసిస్ వచ్చింది యూరియాకి. యాక్చువల్ గా యూరియా అనేది మనకి అంతకు ముందు సీజన్ ప్రతి ఏడాది ఎంత వాడుతున్నామో దానికంటే ఎక్కువ మెట్రిక్ టన్స్ మన దగ్గర ఉంది. ఏ రోజు కూడా మనకి యూరియా రాకపోవడం అనేది లేదు. మనకు కావాల్సిన యూరియా కంట అధికంగానే ఎక్కువ మెట్రిక్ టన్స్ మనకి సప్లై చేయడం జరిగింది.